ప్రజలకు శాంతి రావాలి అంటే, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి అంటే, రైతులకు రుణమాఫీ అయి తగిన సమయంలో కరెంటు కోతలు లేకుండా కరెంటు సప్లై చేయాలి అంటే, అన్ని విధాల వారిని ఆదుకోవాలి అంటే ప్రజాశాంతి పార్టీయే రావాలి. పాలన రావాలి, పాలన మారాలి అనే నినాదంతో ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు మనమే తేవాలి అని తెలంగాణ పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయమని ముఖ్యంగా మాజీ మంత్రి బాబు మోహన్ గారు చేరిన తర్వాత ఇంకా కొన్ని వందల మంది కాల్స్ ప్రజల కోరిక మేరకు ప్రజాశాంతి పార్టీ తరపున పదిహేడు పార్లమెంటు అభ్యర్థుల్ని మేము బరిలో దించుతున్నాం. ప్రప్రథమంగా బాబు మోహన్ గారిని వరంగల్ అభ్యర్థిగా ప్రకటించాం. ఈరోజు ప్రజాశాంతి పార్టీ తెలంగాణ ప్రెసిడెంట్గా బాబు మోహన్ గారిని ప్రకటిస్తున్నాం. బీజేపీకి ఓట్ బ్యాంక్ లేదని మనకు తెలుసు తెలంగాణలో. అందుకనే కాంగ్రెస్లో నలుగురు ఏక్నాథ్ షిండేల్ని రెడీ చేశారు. అందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకరు, రేవంత్ రెడ్డి ఒకరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకరు. ఇంకొక ఆయన పేరు చెప్పను, ఎందుకంటే ఆయన అంటే నాకు ప్రేమ అభిమానం. అంటే రేవంత్ రెడ్డి తమ్ముడు అంటే లేదని కాదు. ఈ వంద రోజుల పాలన రేవంత్ రెడ్డిది చూసాం, కాంగ్రెస్ పార్టీని చూసాం. మంచినీళ్ళే ఇవ్వలేకపోతున్నారు. కరెంటు కోతలు మొదలైపోయాయి. ఆరు గ్యారంటీలు అమలులో లేవు. ఇక్కడ బీజేపీ ఎలాగా లేదు. ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో ఇంకొక మూడు లక్షల కోట్లు అప్పు అయిపోతుంది. పది లక్షల కోట్లు అప్పు ఎవరు తీర్చుతారు? వడ్డీ ఎవరు కడతారు? రుణమాఫీ ఎవరు చేస్తారు? పేరు ఊరు లేని బొత్స సత్యనారాయణని లక్ష కోట్లు అధిపతి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్యేలు మినిస్టర్లుగా లక్షల కోట్లు దోచుకున్నారు కాంగ్రెస్ పార్టీలో అనేకులు. ఇప్పుడు బీజేపీ వచ్చింది. ప్రజాశాంతి పార్టీ పదిహేడు అభ్యర్థుల్లో తెలంగాణలో కనీసం పది పన్నెండు ఎంపీలు గెలిపిద్దాం. పదిహేడు గెలిపిస్తే వండర్ఫుల్.
ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో కనీసం ఒక వంద మందిని గెలిపిద్దాం. పదమూడు లక్షల కోట్లు అప్పు తీర్చడానికి డబ్బు లేదు. సెక్రటరేట్ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల అరవై కోట్లకి బ్యాంకుకి అమ్మేశారు. రేపు బాబు మోహన్ గారు విశాఖపట్నంలో ఉంటున్నారు. అనేక వందల మంది జాయిన్ అవుతున్నారు పార్టీలో. అభివృద్ధి చేద్దామన్న వారందరూ జాయిన్ అయిపోండి.